హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజైతే బిర్యానీ చేస్తున్నాను. సండే కదండి, బిర్యానీ చేస్తున్నాను. ఈరోజు ఏం బిర్యానీ అయితే మష్రూమ్ పన్నీరు కలిపి బిర్యానీ చేస్తున్నాను. దానికి ఇదిగోండి మష్రూమ్స్ తీసుకున్నాను, శుభ్రం కడిగి పెట్టుకున్నాను, పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి రైస్ నానబెట్టాను. ఇవి కొన్ని మన గెద్మసూరి, కొన్ని బాస్మతి రైస్. దీంట్లోకి ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. దీంట్లోకి ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి 2 స్పూన్లు వేసాను. కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాను. కారం 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 స్పూన్లు ధనియాలు జీలకర్ర పౌడరు, కొత్తిమీర పుదీనా, కొంచెం నిమ్మరసం, ఒక నిమ్మకాయ నిమ్మరసం, కొంచెం పెరుగు, ఒక 2 స్పూన్లు, ఎంత వేసుకోవచ్చు, కొంచెం పెరుగేసానండి. ఇది కలిపేసుకుని మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇంకా సాల్ట్ ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇందులో కొంచెం మనం పచ్చి ధనియాల పౌడర్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి ఒక స్పూన్ పచ్చి ధనియాల పౌడర్ వేసాను. ఇందులో కొంచెం బిర్యానీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ వేసాం కదండి. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అన్నీ 2 స్పూన్లు వేసాను అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, ధనియాల జీలకర్ర పౌడర్ 2 స్పూన్లు, కారం 2 స్పూన్లు, సాల్ట్ కొంచెం 1 స్పూన్ వేసాను, నిమ్మరసం, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ మసాలా కూడా వేసాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం మనం. మళ్ళీ బిర్యానీలో కూడా మనం వేసుకుందాం కదండి కొంచెం కారాలు అవిని. కర్రీ చేద్దాం, పన్నీర్ కర్రీ ఏంటంటే అవి కొన్ని కొన్ని ఉన్నాయి, అంతే రెండు కలిపి బిర్యానీ చేసేస్తాను. ఇది పక్కన పెట్టేసుకుంటే ఒక అరగంట మనకి ఫ్రిడ్జ్లో పెడతానండి. కారం కూడా 2 స్పూన్లు వేసాను. మనం ఇది ఇలా పెట్టేసుకుని పక్కన తర్వాత చూపిస్తాను. ఇదిగో ఇదిగోండి, ఇప్పుడు బిర్యానీ రెడీ చేస్తున్నాను. దీన్ని మ్యాగ్నెట్ చేసి పక్కన పెట్టేసాం కదండి. ఇదిగోండి, బిర్యానీలోకి కావాల్సిన హోల్ గరం మసాలా అన్నీ. దీంట్లో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. పక్కన వాటర్ పెట్టాను. వాటర్లోకి కావాల్సిన కొంచెం పలావ్ ఆకులు, 2 లవంగాలు, యాలకులు అవి వేసాను. అది బయట తీస్తాం కదండి. స్టవ్ వెలిగించి పక్కన వాటర్ పెట్టాను. స్టవ్ వెలిగించి పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం బిర్యానీ చేసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ పోసాను. ఇందులో మనం కొంచెం నెయ్యి వేస్తాను. ఇదిగోండి, ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. పక్కన వాటర్ పెట్టాను కదండి. ఇదిగోండి, వాటర్కి ఇందులో వేసేస్తున్నాను ఇవి. ఇందులో కొంచెం మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుంటే కొంచెం సాల్ట్ కూడా వేస్తానండి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టాను కదండి. ఇప్పుడు మనం ఇంకొన్ని మసాలాలన్నీ వేపేసుకుందాం. ఇదిగోండి, గరం మసాలా, పలావ్ సామాను అంతా వేపేస్తున్నాను. ఇప్పుడు వేసాను. అవి వేపేసుకున్నాక మనం ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్నది ఇందులో వేసుకోవాలన్నమాట అండి. ఇందులో ఇందాక మీకు మన ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ తీసాను, అవి కూడా మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. ఇదిగోండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ మనం వేసేసుకుందామండి. మనం బిర్యానీలోకి ఎక్కువ కొత్తిమీర, పుదీనా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఈరోజు అయితే మష్రూమ్ పన్నీర్ కలిపి బిర్యానీ పులావ్ చేస్తున్నాను.
మనం దీన్ని ఇలా వేగనిద్దామండి. మూత కూడా తీసుకుంటాను. మనం ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి, ఎందుకంటే పన్నీరు అది కలిపినప్పుడు వేసాను, కొంచెం వాటర్లో వేసాను, ఇందులో కూడా కొంచెం వేస్తున్నాను. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసాం కదా, ఇందులో కూడా కొంచెం వేస్తున్నాను అన్నమాట. వేసేసి మనం బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇదిగోండి మనం ఇప్పుడు ఇది ఇలా వేసేసుకున్నాం, కలిపి పెట్టుకున్నాం కదండి పన్నీరు మష్రూమ్స్ని, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను. ఇందులో మనం పుదీనా, ఎక్కువ పుదీనా, బిర్యానీ పుదీనా కావాలండి. ఇది మిగిలింది పైన వేసుకుందాం మనం. ఈలోగా ఒకసారి మనం కలుపుకుందాం. మనం దీన్ని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం, కొంచెం మూత పెట్టుకుందాం. పక్కన వాటర్ పెట్టాం కదండి, దాంట్లోకి ఇదిగోండి రైస్ వేసేస్తున్నాను. నాకు ఇంక ఇలా ఈజీగా అనిపిస్తుంది, ఇంక ఇలాగే చేస్తున్నాను ఏది చేసినని. ఇది సులువుగా అనిపిస్తుంది నాకు. ఈలోగా నీళ్లు మరిగితే ఇది కొంతసేపు బియ్యం కూడా చక్కగా బాయిల్ అవుతాయి. ఈజీ ప్రాసెస్ కింద ఉంటుంది నాకు. ఒక సిస్టర్ అయితే ఫోన్ చేసి చెప్పారు, ఇలాగే చేశారండి, చాలా బాగా వచ్చిందండి, చాలా ఈజీగా కూడా అనిపించింది నాకు అని ఆ సిస్టరు.
మనం కొంచెం వాటర్ తీసేసి ఇప్పుడు వేస్తామండి రైస్. మనం ఎలా వేసుకుంటే ఈజీగా నాకు ఈజీగా ఉన్నట్టు ఉంటుంది. ఇది ఇంకా ఇలా చేసేస్తేనే నాకు సులువుగా కూడా అనిపిస్తుంది. పక్కన పెట్టేసుకున్నాం ఇది. ఒకసారి మనం ఇలా కలిపేసుకుని ఉంటే కూడా ఒకసారి కలుపుకుందాం మనం. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా మనం పన్నీరు అది నాకు ఇలా అయితే చూసారా ఈజీగా అయిపోయింది నాకు. ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇందులో మనం స్పైసీగానే చేసుకున్నాం, కర్రీ అది ఏముండదు, ఓన్లీ రైతా చేసుకుందాం అండి. కొంచెం కారం వేస్తున్నాను. ఇంకా కొంచెం మ్యాగ్నేట్ చేసినప్పుడు బిర్యానీ మసాలా వేసాను కదండి, ఇందులో కొంచెం బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, మొత్తం అన్నీ వేసేసాం మనం. ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం. ఈ వాటర్ వేడి నీళ్ళలోని ఇవి రైస్ వేసాం కదా, ఇది వేసేస్తాను నేను ఇప్పుడు. వేసేసాక చూపిస్తాను. అదిగోండి మొత్తం రైస్ వేసేసాను. ఇప్పుడు మనం ఉప్పు చూస్తాను నేను, ఉప్పు సరిపోతే మనం ఉప్పు వేసుకుందాం అన్నమాట. కొంచెం మనం ఉప్పు వేసుకుందామండి. కొంచెం ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ చూస్తాను.
కొంచెం చాలా తక్కువగా ఉంది. ఉప్పు వేసేసి మనం ఇప్పుడు ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకుందామండి. హైలో పెట్టుకుందాం 5 నిమిషాలు. ఇదిగోండి, ఉప్పు అది కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది కదా, నేను ఇంకా సిమ్లో పెట్టేస్తాను. నాకు ఇలాగే ఈజీగా ఉంటుందండి. మీకు కూడా నచ్చితే చేసుకోండి. Kummi YouTube channel చూస్తూ ఉండండి. మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకుందామండి. లాస్ట్లో ఇంకా మనం ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సిన పైన వేసేసుకుని ఒక్కొక్క 2 నిమిషాలు కొంచెం బిర్యానీ మసాలా నేను అలా వేస్తాను. ఇలా వేసుకుంటేనే బాగుంటుందండి బిర్యానీ. వేసుకున్నాం కదండి. ఇప్పుడు పుదీనా వేసేసుకుని కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు మనం 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే ఈరోజు మనకి పన్నీరు మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుని ఒక్క 2-3 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఇందులో కొంచెం నెయ్యి మనం వేసుకుందాం అండి. ఇందులో ఇవాళ కలర్ వేయట్లేదు. రెడీ అయిపోతుంది మనకి. సిమ్లో పెట్టేసాను. మూత పెట్టుకుందామండి. ఒక నిమిషం అయిన తర్వాత మనం రెడీ అయిపోయింది. ఈరోజు బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఒక నిమిషం ఉంచుకుందాం. ఇదిగోండి, రెడీ అయిపోయింది కదా. మనం ఒకసారి చూడండి, చూసారా? ఇదిగోండి పన్నీర్ రెడీ అయిపోయింది. చూసారా? ఇంకా నేను ఉల్లి చట్నీ కూడా చేస్తున్నాను. ఈరోజైతే మష్రూమ్స్ పన్నీరు బిర్యానీ. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్ అయితే మర్చిపోద్దు, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో నచ్చిందని కామెంట్ కూడా చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.